ఇలా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వార్డులో ఉన్న సమస్యల గురించి కాదు వెంకటేశ్వరరావు గారికి, కమిషనర్ గారికి, పెద్దలందరి దృష్టికి నేను తీసుకొస్తానని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ పార్టీ అనేది వార్డులోకి ఇంకా బలోపేతం అవ్వాలని, బలోపేతం చేస్తానని నేను మాటిస్తున్నాను. Thank you so much.
మరి వాటర్ సమస్య గురించి చెప్పారు. గతంలో వాటర్ సమస్య కూడా నామకాష్టంగానే వేశారు. అంటే మూడో లైన్ నాలుగో లైన్ లో నుంచి చివర చర్చి దాకా వేశారు. ఫస్ట్ లైన్ ఎంత పెద్ద వేయలేదు. ఫస్ట్ లైన్ నుంచి చివరి దాకా ప్రకాశ దగ్గర ఎక్కువ వాటర్ లైన్ అనేది పెద్దగా వేసినట్టు ఎప్పుడు కనపడలే మనకి.
చెత్త ఎక్కువ ఉండడం వల్ల దోమలు రావడం, నైట్ పూట ఈ శానిటేషన్ వాళ్ళు చెప్పినా మలేరియా వాళ్ళు చెప్పినా ఆ దోమల గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. నీటి సమస్య ఏంటంటే నీళ్లు ఎప్పుడు పడితే ఎప్పుడు వస్తే టయానికి రావు. 10 గంటలకి నైట్ అర్ధరాత్రి అలా వస్తే కొంచెం వాటన్ని చూస్తే
అవే కదా మూట కట్టి దాంట్లో పడేయటం. అసలే డౌన్ కాదు ఇవి. మా ఇంటి ముందు వస్తుందా? అవుతుందా వ్యాపారం ఇక్కడ?
అలాగే నాలుగైదు మధ్యన కదా కూరగాయలు అవి.
నాయకు మొత్తం
సెక్రటరీ నేను. ఈ ఏరియా నేను కాదు, మనోడు హరిశంకర్ ఉంది కదా.
అవును, చూస్తే
కాదు కాదు, మనోడే ఉన్నాడు కదా, నేను చూసాను.
అసలు ఎట్లా బాధపడుతున్నాం అంటే అట్లా బాధపడుతున్నాం.
ఫోటోలు తీయమ్మా.
ఇటు వచ్చిరా నాన్న. అసలు మేము ఒక్కరు చెత్త కూడా కొట్టుకొచ్చిందాడా.
చాలా వేయటానికి కుదరదు. ఇవన్నీ
ఇప్పుడు తీయాలంటే వల్ల కాదు, పాపం దొడ్డు బొడ్లు ఒక్కొక్కరు వేళలో కట్టుకున్నారు. తీయకుండా కింద కంకర వేసేసి అటు ఇటు గోడలకి ఇక్కడ దాకా ప్లాస్టిక్ చేస్తే వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు అన్నారు. ఇటు కట్టేటప్పుడే చెప్పారు సార్ దీనికి వేయమని. ఇక అప్పుడు బట్టి ఇక దీన్ని ఇట్లాగే వదిలేశారు.
ఈ వాటర్ బస్ స్టాండ్ దగ్గర మూలకెళ్తాయి.
ఇక్కడ రిజిస్టర్డ్ ఇవన్నీ మీ రిజిస్టర్డా?
రిజిస్టర్ కాదు.
రాతపాతలే ఇక్కడ నుంచి చేర్చుకున్న వాళ్ళు డబ్బులు ఉండేవాళ్ళు చేయించుకున్నారు.
రాతపోతుంది.
మేము
స్వాధీనాలే అంటే బీఫారాలు వచ్చినాయి.
వచ్చినాయి.
ఫస్ట్ బీఫారాలు, తర్వాత స్వాధీనాలు వచ్చాయి. కొంతమంది రిజిస్ట్రేషన్ అయింది.
అంతా డ్రైన్ అంతా పూడిపోయింది. వాటర్ బాటిల్స్ కాదు కాదు కాదు, ఈయన ఊరికి ప్రోగ్రామ్ కదా, వెళ్ళి పిలిస్తే ఇటు వచ్చాడంట. ఇది ఐదు ఎంత ఇస్తున్నారు? 4000 ఇస్తున్నారు.
ఇంటికాడికి వస్తున్నారుగా, ఇంటికాడికి వచ్చి ఇచ్చి వెళ్తున్నారుగా టయానికి.
అక్కడ మేము చేసుకుంటున్నాం అక్కడ.
సచివాలయం దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలి.
లేదు, ఇంటికి
పగలగొట్టారు కానీ ఏం చేయలే. కాలంలో ఆ లైన్ అక్కడ చూడు గడ్డి మొలిసి వాళ్ళు ఎప్పుడో తీరినప్పుడు ఆడ ఆడ కూతురు కదా లాగలేకపో. అదేమంటే మనుషులు వేయలేదమ్మా, మేము ఏం చేస్తాము. అతనైతే మధ్యాహ్నం వచ్చాక తీసుకునేవాడు పాపం. అలాంటి సార్ మధ్యాహ్నం పని లేదు.
మన పేటలో కూడా రండి అమ్మ, అందరూ రండి.
ఎన్ని గంటలకు అయిపోతుంది?